नमस्कार जय कांदे जय महाराष्ट्र सर्व मित्रांचं स्वागत करतो मी श्रीम देश आदी क्रांती उमाजी नाईक जयंती उत्सव निमित्त भव्य कुस्ती मैदान संगमनेर कुस्ती मैदान तेवीस नऊ दोन हजार चोवीस रोजी पार पडलं मित्रांनो इन्फो चालसी सुपरस्टार पैलवान अनिल कोकणी आणि धर्म कुस्ती ठेवण्यात आली होती तीन नंबर जोडशी कुस्ती ठेवण्यात आली होती मित्रांनो धर्म शिंदे मलमा नाशिकचा महाराष्ट्र चॅम्पियन पहिलान विरुद्ध अनिल ఇతా కు పని బాస్ కుస్ అని శేలా అని ఇప్పు విజయ మిత్రా సంగమనేర కుస్తి మైదా మధ్య అని కొని విజయనగర అప్డేట్ మిత్రానో కహల్ని ఇన్స్టార పైలూని మిత్రానో ధర్మశిందే అని కొంణీ యూట్యూబ్ చూగ్యులర్ బాగా భోమని కుస్తి మైదాన అప్డేట్ అని కుస్తి మైదాన తిని నంబర్ జోడీ కుస్తి ధర్మశిందే విరుద్ధ అనిల్ కో కుమే అనిల్ కొని విజయ మిత్రు వీడియో అవలెస్ ఇంపూ యూట్యూబ్ చనల్ సబ్స్క్రాయి కైక్ేర్ కని కుస్తి బూట్యూబ వర ఏ విడియో బాగా భాయి మిత్రానో